M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
దొరకలేదంటే పాపం అమాయకులు పన్నెండు వందల మంది చచ్చిపోయి అలాంటి చూడలేక మేము మా ఎంపీలో మా కాంగ్రెస్ వాళ్ళం మా సోనియా గాంధీ నొప్పించి తెలంగాణ తెస్తే మీ మామతోని తెలంగాణ వస్తే ఆయన భిక్ష పెట్ట ఆ భిక్షతోనే రేవంత్ రెడ్డి సీఎం అని సిగ్గు లేకుంటే ఎందుకు మాట్లాడు? బాబా బామ్మడుదు మెంటలైన అర్రా మీరేమైనా? మూడు కాలికోటు కట్టుడు, వాళ్ళ మామ దీక్ష దీక్ష చేసినోడు ఇద్దరు ఎంపీలు. ఒక ఆమె లింగులు ఇట్టుకొని విజయశాంతి మా పార్టీకి వచ్చింది అప్పటికే. వీడు ఒకటే కేసీఆర్ ఒకటే ఎంపీ. మా ఎంపీలు పదమూడు మంది సొంత పార్టీని సోనియా గాంధీ సస్పెండ్ చేసింది పార్లమెంట్కి వెళ్ళి. నేను మంత్రి పదవి మొత్తం రిజైన్ చేసి గడియారం కాడ కూర్చున్నా. మా నాయకులు ధర్నాలు చేసిరు. అరే ప్రజలు కోరుతున్నారు, సకల జనులు కోరుతున్నారు, పిల్లలు చచ్చిపోతున్నారు, మా సొంత పార్టీ వాళ్ళని చెప్పి తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చి ఆమె దేవత అని చెప్పి వాళ్ళ ప్రజలు పదేళ్ళు ఏదో దళితులు ముఖ్యమంత్రి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని మోసాలు చేసి దోచుకుంటే అయినావు. నీ చరిత్ర మీ బీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పెట్టుకున్నావో, బీఆర్ఎస్ అంటే బొందలగడ్డ రాష్ట్ర సమితి, ఈ పార్టీ బొందలగడ్డ పడ్డది. ఇక్కడ పిల్లగాడు వచ్చిండు, వార్డు మెంబర్ కూడా దిక్కులేదు. వార్డు మెంబర్ కంటే తక్కువ, వార్డు మెంబర్ కాదు ఇంకా ఏమన్నా ఆ పక్కింటోడు కూడా ఓటాడు ఆ పిల్లగాడికి. వాడు రైతు బంధు గురించి మాట్లాడుతున్నావు. వెంకరెడ్డి వెంకరెడ్డి ఎప్పుడైనా రైతులను తిడతాడా? నువ్వు బండ సమాన సబ్స్టేషన్ పోయి లక్ష లాగ్ బుక్ చేసేస్తే బస్ పై ఆపరేటర్ చెప్పిండు, ఇరవై నాలుగు గంటలు వస్తాం బస్సు ఎంత వస్తుంది అంటే చూడు సార్ లాగ్ బుక్ ఈయన ముందు ఆరు గంటలు కూడా వస్తలే అని చెప్పి ఆయన టీవీలో మాట్లాడు. ఆయన సస్పెండ్ చేసినప్పుడు మన నౌకరు ఇప్పించిన. అప్పుడేమన్నాడు, రాష్ట్రంలో లాగ్ బుక్లు తెప్పించు. నేనేమన్నా డెబ్బై శాతం మందికి ఇచ్చిన, కొందరు మిగిలింది వాళ్ళకు కూడా రెండు మూడు రోజులు ఇస్తున్నాం. ఎవడన్నా రాలే రాలేదన్నావా అని చెప్తాం కొడతా అంటే ఈ పనికిరాని టీ న్యూస్ అని ఒకటి ఉంది. టీ న్యూస్ అంటే తెలుగు తక్కువ న్యూస్ అది. ఆ న్యూస్ ఒకటి ఏం చేసిన అంటే
ఏబిఎన్.
చెప్తాం కొట్టండి అని. టీఆర్ఎస్ కేసీఆర్ కాబట్టి తెలంగాణ వచ్చింది.
ఏ కింద పెట్టి ఆయన ముఖం కనపడకుండా పెడతారు.
ఆ తెలంగాణ రాబట్టే కే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఒకటే ఛాలెంజ్ చేస్తున్న మిస్టర్ రేవంత్ హరీష్ రావు, మీ నాయన మీ మామ దీక్ష చేసిండు నిమ్స్ హాస్పిటల్ బయట ఒకరోజు ఖమ్మం కరీంనగర్, రెండో రోజు ఖమ్మంలో చేస్తే పండ్ల రసం తాగితే ఆడ యూనివర్సిటీ దిష్టిబొమ్మ దాని పెడితే పండ్ల రసం పక్క పెట్టాం. తర్వాత ఉస్మానియాకి వచ్చి ఉప్మా తినుకుంటా విటమిన్ తినుకుంటా చేస్తున్నట్టు నా దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఆ డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన సర్టిఫికెట్స్ ఉన్నాయి. నువ్వు ఎంత వెయిట్ డౌన్ అయినావు, నువ్వు నీ బాడీ ఎంత ఖరాబ్ అయింది. అదే నేను క్లాక్ టవర్ సెంటర్లో పదకొండు పన్నెండు రోజు రోజు నిమ్స్లో చేరించు.
అది ఉస్మానియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు వాళ్ళ టీం, ఈయన ఉన్నది నిమ్స్ హాస్పిటల్ టీం. రెండు గవర్నమెంట్ హాస్పిటల్లే. ఇప్పటికీ రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్ తెప్పిస్తాం. నా కిడ్నీలు ఖరాబ్ అయినాయా, మీ మామది ఒక్క పాటన ఖరాబ్ అయిందా, ఎవరిది దొంగ దీక్ష తెలుస్తుంది. దొంగ దీక్ష తెలంగాణ వచ్చింది. అది ఆ దీక్షతోని ఇలా తెలంగాణ వస్తే దాంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా. నువ్వు కేసీఆర్ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏది గోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒకటితో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు. వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవ్ రెడ్డి పేరు చెప్తే జెడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వార్డు మెంబర్ కూడా గెలవాడు. ఇక్కడే మాట్లాడుతున్నా, కూర్చో కూర్చో కూర్చో. బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళరా పిల్లలు. ఆ పిల్లలకి మెండలైంది, ఆ పిల్లలకి మెండలైంది. తీసేద్దాం. నీ అమ్మ.